యెషయా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్షవనముండును, దాన్ని గూర్చి పాడుడి, యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను. ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునూ దాని మీదికి రాకుండానట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. ఇది ఒకసారి నేను ధ్యానం చేసేటప్పుడు దేవుడు నన్ను బహుగా బలపరిచినటువంటి వాక్యం ఇది. చూడండి ఏమున్నదో, ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్షవనముండును, దాన్ని గూర్చి పాడుడి, యెహోవాను నేను దాన్ని కాపు చేయుచున్నాను అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. కాపు చేయుచున్నాను అనంటే కాపుదల, భద్రత. మనకు జీవితంలో ఎప్పుడు చూచినా అభద్రతేనండి. ఏమి చూచినా భయమే, ఇదేమవుతుందో అదేమవుతుందో, ఈ ఉద్యోగం వస్తుందో రాదో, ఇప్పుడు ఎలా ఉంటుందో, ఈ మ్యారేజ్ అవుతుందో కాదో, ఇది వస్తుందో రాదో, ఈ జీతము, ఇట్లా ప్రతి విషయంలో అభద్రతే. మనకు ఏ విషయం చూసినా భయము, అభద్రత అనేది ప్రతి మనిషిని వెంటాడుతూ ఉన్నదండి. కనుక ఎవరైనా మనుషులమే కదండి, ప్రతి విషయంలో అలా భయపడుతూనే ఉంటారు చాలామంది. అయితే దేవుడు ఇక్కడ మంచి మాట అంటున్నాడు, నేను ఒక ద్రాక్షవనమును నాటాను, దానిని నేను కాపు చేయుచున్నాను అంటాడు. అవునండి, మన అందరము కూడా ఒక ద్రాక్షవనములో ఒక్కొక్క మొక్కగా మనం ఉన్నాం. యేసు ప్రభు రక్తములో కడగబడి, యేసు ప్రభు నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తములో కడుగు అని చెప్పిన ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క బిడ్డలుగా అధికారము పొందినటువంటి బిడ్డలు. యేసు ప్రభు రక్తులను కడగబడ్డావా? అయితే నువ్వు ఖచ్చితంగా ద్రాక్షవనములో ఒక మొక్కగా నువ్వు నాటబడ్డావు. అందుకనే దేవుడు అంటున్నాడు, నేను ఒక ద్రాక్షావనమును నాటితిని అంటున్నాడు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడి యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా ద్రాక్షవనంలో నాటబడ్డారు. అయితే ఆ ద్రాక్షవనం యేసు ప్రభుది కదా, దేవునిది కదా. మనం ఏదైనా ఒక చిన్నది మొక్కగానే నాటుకుంటే ఎంత జాగ్రత్త తీసుకుంటాం కదా, దానికి దాని చుట్టూ కంచె వేసుకుంటాం, దాని చుట్టూ ఏమేమో చేసుకుంటాం కదా. ఏదైనా శత్రువు వచ్చి ముట్టుకుంటుందని, తింటదని, లాగివేస్తుందని మనమే అంత భద్రం చేసుకుంటే, మరి దేవుడు తన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు, కన్నాడు కదా, మరి ఆయన భద్రం చేసుకోడా తన బిడ్డల్ని?
ఆయన స్వరక్తము చేత నాటినటువంటి ఆ యొక్క మొక్కను, షారోన్ అనేటువంటి మొక్కను ఆయన భద్రం చేసుకోడా? ఆయన రక్తంలో కడుక్కున్నాడు కదా. నీ పేరు పెట్టుకో, నిన్ను రక్తంలో కడుక్కున్నాడు కదా, నిన్ను ఆ ద్రాక్షను నాటాడు కదా, ఆయన భద్రం చేసుకోడా? ఆయన కాపుదల చేసుకోడా? ఖచ్చితంగా చేసుకుంటాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన కాపు చేయుచున్నాడు అంటున్నాడు. యేసు ప్రభువే మన కాపుదల. ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ దేవుని యొక్క దూతలు కాపులా ఉండును అని రాయబడింది కదా. మన చుట్టూ దూతలు కావలి ఉంటారు. అవునండి, దేవుడు మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. నువ్వు ఏ అభద్రతతో నువ్వు బాధపడుతూ ఉన్నావు? నాకు క్షేమం లేదు, నాకు సురక్షితత లేదు, నా జీవితంలో ఇలా జరిగిపోతుంది అనుకుంటున్నావు. కానీ అలా జరగదు. నువ్వు నిజంగా తోటలో నాటబడిన వ్యక్తివైతే ఖచ్చితంగా దేవుడు జాగ్రత్త తీసుకుని, నువ్వు కన్నటువంటి బిడ్డని నువ్వు ఎంత జాగ్రత్త చూసుకుంటావో అలాగే దేవుడు కూడా అంతకంటే భద్రంగా చూసుకుంటాడు. చూడండి, ఒకసారి మనము యోబును చూసినట్లయితే యోబును దేవుడు ఎంత మంచి సాక్ష్యం ఇచ్చాడండి యోబును గురించి. చెడుతనమును విసర్జించినటువంటి వాడు, ఆయన దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు యోబు. అలాంటి యోబు గురించి దేవుడు ఎంత మంచి సాక్ష్యం కదా. ఒకసారి సాతానుడు దేవుని దగ్గరికి వెళ్ళి ఛాలెంజ్ చేశాడు. ఛాలెంజ్ చేసి, మరి యోబు ఎంత భద్రంగా ఉన్నాడో తెలుసా? నిన్ను దూషించట్లా, నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు. ఎందుకు ఆ విధంగా చేస్తున్నాడో తెలుసా? నువ్వు కంచి వేసావు, నువ్వు కాపాడుతున్నావు, నువ్వు కాపాడుతుంటేనే ఆయన అంత బాగా నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు కంచి తీసేయి చూద్దాం అన్నాడు. అదే మాట మనం బైబిల్లో చదువుకుందామా? రండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయం పదవ వచనం చూస్తే, నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచి వేసితి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. ఏమండి, నువ్వు ఎప్పుడు చూచినా కూడా సంపాదన, ఆస్తి కావాలి, ఒక స్థలం కావాలి, నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, నేను ఒకవేళ చనిపోతే ఆ ముగ్గురు బిడ్డలకు ఆస్తి సంపాదించి పెట్టాలి, ఏ మూడు స్థలాలు కావాలి, స్థలాలు కొనాలి, దానికోసం నేను సంపాదించాలి, ఏదో ఒక పని చేసి సంపా ఈ పని మీద సంపాదన మీద ఉన్నంత శ్రద్ధ దేవుడు నిన్ను కాపాడుతున్నాడు, దేవుడు ఇస్తాడనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించలేకపోతున్నావు. మనం ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఖచ్చితమైన మాట. అతని చేతి పనిని దీవించుట చేత సాతానుడు ఇస్తున్నటువంటి సాక్ష్యం ఇది.
ఇక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి యోబు విషయంలో ఛాలెంజ్గా చెబుతుంది, నీవు అతని పనిని దీవిస్తున్నావు, అందుకనే అతని ఆస్తి దేశమంతట్లో కూడా బహుగా విస్తరించిందట. నువ్వు ఒక్క స్థలం కొనాలంటే ఎంతగా నువ్వు కష్టపడుతున్నావు, కానీ దేవుడు దీవిస్తే నువ్వు చేసే పని చిన్న పనైనా, చిన్న ఉద్యోగమైనా, చిన్న జీతమైనా దేవుడు దాన్ని దీవించటానికి నువ్వు అనుమతిస్తే, దేవుని దగ్గరికి వస్తే, దేవుని చేతిలో పెడితే దేవుడు ఎంతగా దీవిస్తాడు కదా. కాబట్టి దేవుడు దీవించింది ఎప్పుడైనా అది ఆశీర్వాదకరంగానే ఉంటుంది. అందుకని సాతానుకు తెలుసు ఆ విషయం, దేవుని చేతిలో మనం ఏదైనా పెడితే అది దీవెనకరంగా మారుతుంది అని. మరి కాబట్టి యోబుకు కలిగిన సమస్తమును దేవుని చేతికి ఇచ్చాడు. ప్రభా ఇదిగో నేను చేసే చేతి పనిని ఆశీర్వదించు. దేవుణ్ణి అడిగాడు. తనకు కలిగిన ప్రతిదాన్ని కూడా దేవుడు ప్రతిరోజు కూడా కాపాడుతూ వచ్చాడు. అవునండి, పరీక్షించడానికి మాత్రమే యోబు దగ్గర సాతానుడు ఆ విధంగా అన్ని తీసేయటానికి దేవుడు అనుమతి ఇచ్చాడు. కానీ దేవుడు యోబు యొక్క ఆస్తిని దేశమంతా కూడా విస్తరింపచేశాడు. ఆ మాట చెప్తున్నాడు, దేశమంతా విస్తరించింది ఆయన యొక్క ఆస్తి. ఎందుకంటే నువ్వు అతన్ని దీవించావు కాబట్టి, అతని పనిని దీవించావు, అతని చేతి పనిని ఆశీర్వదించావు. ఏమండి, చిన్న జీతమని బాధపడొద్దు, చిన్న ఉద్యోగమని బాధపడొద్దు, ఉద్యోగం లేదని బాధపడొద్దు. దేవుడు దాన్ని చిన్న జీతమైన ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి అన్ని వేల మందికి పంచినటువంటి దేవుడే ఆనాడున్న దేవుడు ఏనాడు కూడా ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం మారినటువంటి దేవుడైనా ఇప్పుడు నీ చిన్న జీతాన్ని దేవుని చేతిలో పెట్టు, దేవునికి ఇవ్వాల్సిన భాగము దేవునికి ఇవ్వు, అది మర్చిపోకుండా చెయ్యి. దేవుడు ఆశీర్వదించి నీ కలిగిన దానిని రెట్టింపైనటువంటి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతగా ఫలవంతం అంటే అదే, నువ్వు దీవించబడతావు. అన్నీ నాకే కావాలని మొత్తం నీకే వేసుకోవద్దు, నీవే వాడుకోవద్దు. దేవునికి ఇవ్వాల్సిన భాగం నువ్వు ఇవ్వు, దేవునికి ఇవ్వాల్సినటువంటి ఆ ఘనత దేవునికి ఇవ్వు. దేవుణ్ణి మహిమపరుచు ప్రతి దానిలో దేవుడు నీ చేతి పనిని ఆశీర్వదిస్తాడు. నాకు ఈ మాట ఎంత ఇష్టమో. మనము చేసినటువంటి ప్రతి చేతి పనిని దేవుడు ఆశీర్వదిస్తే మన ఆస్తి దేశంలో మొత్తము కూడా విస్తరిస్తుంది అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. రండి, మరి అక్కడే రెండవ భాగంగా మనం చూసినట్లయితే మనకు కలిగినటువంటి దేన్నైనా కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అక్కడే యెషయా గ్రంథం ఇరవై ఏడు మూడులో ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను అంటున్నాడు. ప్రతి నిమిషము కూడా దాన్ని చూసి ఆయన కునుకడు, నిద్రపోడు. అందుకని అంటాడు అక్కడ కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటి మూడులో అంటాడు, ఆయన నీ పాదములు తొట్టిల నీడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
ఆయన నిద్రపోకుండా కునకకుండా నువ్వైతే హాయిగా తింటున్నావు. దేవుని దగ్గర కాసేపు ఒక గంట గడుపుతామని అనుకోవట్లేదు, దేవుని దగ్గర బైబుల్ తీసి రెండు అధ్యాయాలు చదువుదాం అనుకోవట్లేదు. నీ పనిని నువ్వు కష్టపడి రాత్రి పగలు చేసుకోవాలని సంపాదించాలంటున్నావు. అయితే అదంతా చిల్లి సంచిలో వేసినట్టుగా అయిపోతుంది. దేవునికి ఇవ్వాల్సిన సమయం నువ్వు ఇవ్వటం లేదు, దేవునికి ఇవ్వాల్సిన భాగము నువ్వు ఇవ్వటం లేదు, కనుకనే అట్లా అయిపోతుంది. అయితే దేవునికి ఇచ్చిన భాగం దేవునికి ఇచ్చి సమయంలో కానీ సమస్తమైన దాంట్లో కూడా నువ్వు ఇచ్చి దేవుని పరిశోధించు. ఒక్క నిమిషము కూడా ఆయన కునుకక నిద్రపోక ఆయన నిన్ను కాపాడేటువంటి, నీ ఆస్తిని నీ జీతమును పెంచి కాపాడేటువంటి దేవుడిగా ఆయన ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ప్రాక్టికల్గా చేసి చూడు. మా నాన్న జీతము చాలా చిన్నది. మా నాన్న ఉద్యోగం చేసేటప్పుడు మా అమ్మకు ఉద్యోగం లేదు, మాకు ఎవ్వరికి ఉద్యోగాలు లేవు. మేము చిన్న పిల్లలు ఆరు మంది. మా నాన్న జీతం చాలా చిన్న జీతం అయినా కూడా మా నాన్న దానిలో డెబ్బై ఐదు పర్సెంట్ దేవునికి ఇచ్చేవాడు, దేవుని సేవకులకి ఇచ్చేటువంటి వాడు. అనేక మంది రక్షింపబడటానికి మీటింగులు పెట్టించేటువంటి వాడు, సేవకులను పిలిపించి. సెవెంటీ పర్సెంట్ దేవుని కోసం వాడు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం మా ఇంట్లో మేము వాడుకునేటువంటి వారు. నాన్న అలా నేర్పించారు మాకు. కాబట్టి ఆ విధంగా చేసేటువంటి అలాంటి పద్ధతిని దేవుడు మాకు ఆరు మందికి చిన్నప్పటి నుంచి నేర్పించారు. అవునండి, మనం ఆ విధంగా ఇవ్వటం నేర్చుకున్నప్పుడు మమ్మల్ని దేవుడు విస్తరింపచేశారు అన్ని విధాలుగా, శారీరకంగా, ఆత్మీయంగా, అన్ని విధాలుగా ఐశ్వర్యవంతులుగా మా నాన్న వాళ్ళు మాకు నేర్పించారు. ఆ విధంగా దేవునికి ప్రథమ స్థానం ఇవ్వటం మాకు నేర్పించారు తల్లిదండ్రులు. ఆ విధంగా చేయబట్టి మేమందరం కూడా ఆ విధంగా ఆశీర్వదించబడినటువంటి వారంగా. ఆయన ఒక్క నిమిషం కూడా కొనుక్కడు నిద్రపోడు. మనము కూడా మేల్కొని దేవుని సన్నిధిలో మనము ఆయనతో సహవాస జీవితము కలిగి ఉన్నట్లయితే మనల్ని కాపాడతాడు. దేవునితో సంబంధము కలిగి ఉండాలి. ఆ విధంగా చేసినట్లయితే యోబు ఎప్పుడు కూడా మెలకుతోనే ఉంటాడు ఆత్మీయ జీవితంలో. తన బిడ్డలు ఎక్కడైనా పాపం చేస్తానని రోజు బలులు అర్పించేవాడు. దేవుణ్ణి ప్రతి క్షణము ఆయన ఏమి చేస్తున్నా ఆయన దేవుని గుర్తుపెట్టుకునేవాడు. నీవు ఆ విధంగా ఉన్నావా? ఎప్పుడు సంపాదన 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 అనే దాంట్లోనే ఉంటే దేవుణ్ణి మర్చిపోతే నీ కాపుదల సాతానుడు తీసుకుంటాడు, పెరికి వేస్తాడు. కాబట్టి దేవుని కాపుదల ఉండాలి అని అంటే ఖచ్చితంగా దేవుని దగ్గర నువ్వు గుర్తు చేసుకోవాల్సింది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. చెడుతనమును విసర్జించేటువంటి వారుగా మనం ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలవారు చెడుతనమును విసర్జించేదని రాయబడింది సామెతల గ్రంథంలో. కాబట్టి చెడుతనమును విసర్జించాలి మనము. నువ్వు భయభక్తులు కలిగి ఉంటే అప్పుడు దీవెన వస్తుంది, అప్పుడు ఆశీర్వాదం వస్తుంది.
ఇక్కడ కాపుదల వస్తుంది. ప్రతి క్షణము కూడా ఆయన కాపాడేటువంటి నువ్వు ఉద్యోగానికి వెళ్ళి, ఇంట్లో ఉండు, బయట ఉండు, ఎక్కడైనా కాపాడేటువంటి వారిగా ఉంటారు. ఇప్పుడు చూడండి, వరదలు వస్తున్నాయి, గ్రామాలు గ్రామాలే కొట్టుకొని వెళ్ళిపోతున్నారు. దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. మూడు భాగాలు నీటి ద్వారా చనిపోవాలని దేవుడు ప్రవచనం ఉంది ఆ విధంగా. కాబట్టి ఆయన రాకడ బహు సమీపంగా ఉంది కనుక మనము జాగ్రత్త పడదాం. ఇవన్నీ చూస్తున్నాం మనము, అయ్యో పాపం అని అనుకోకుండా మన జీవితంలో మనం ఏ విధంగా వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. ఎంతోమంది ఆహారం లేకుండా ఉన్నారు. నీకు ఆహారం దొరుకుతుంది, చక్కగా తింటున్నావు. వారికి ఆహారం లేక, నీళ్లు లేక చిన్న బిడ్డలు కూడా అల్లాడిపోతున్నారు. మనం ప్రార్థన చెయ్యాలి అలాంటి వారి కోసం, అనాథుల కోసం మనం ప్రార్థించాలి. అనేక మంది వృద్ధుల కోసం, రోగుల కోసం మనం ప్రార్థించాలి. ప్రార్థిస్తున్నావా? అయ్యా తండ్రి నీకు స్తోత్రం, నాకు ఆత్రమని వెళ్ళిపోతున్నావా? దేవుని సన్నిధిలో కొద్ది సమయమన్నా కూర్చుంటున్నావా? దేవుడు ఇక్కడ అంటున్నాడు, నేను నిన్ను కాపాడుతాను, అయితే నువ్వు నా యందు భయభక్తులు కలిగి ఉండు, చెడుతనమును విసర్జించు. ఏమో వ్యభిచారం చేస్తేనే చెడుతనం కాదండి, ప్రార్థన చేయకపోవటం కూడా పాపము అని రాయబడింది సంఖ్యాకాండంలో. కాబట్టి నిన్ను నువ్వు సరి చేసుకుంటావా? దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటి ఏడవ వచనంలో, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ప్రాణమును కాపాడును. మనం ఎక్కడున్నా కూడా మనకేంటండి, మనం ఏదో అంటారు కదా, బ్రతికి ఉంటే ఏదైనా మనం చేసుకోవచ్చు. ప్రాణము ముఖ్యం మనకు. మన ప్రాణము దేవుని చేతిలో పెట్టాలి. మన ప్రాణాన్ని దేవుని చేతిలో ఉంచుకోవాలి మనం. ప్రభువా, ఈ ప్రాణం నువ్వు ఇచ్చింది, ఈ ఊపిరి నువ్వు ఇచ్చింది, నీకు స్తోత్రం తండ్రి. నేనేం చేయాలో నీకు చెప్పు నాయన. ఫస్ట్ దేవునికి మనం అర్పించాలి. ఫస్ట్ దేవుని దగ్గర మనం కూర్చోవాలి. మనకేమిచ్చాడు? ఆరోగ్యం ఇచ్చాడు, ప్రాణం ఇచ్చాడు, సమస్తం ఇచ్చాడు. ఆయన దగ్గర మనం పెట్టాలి, ఆయన దగ్గర పెట్టాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఆయన చేతికి అప్పగిస్తామో అప్పుడు ఆయన మనల్ని కాపాడేటువంటి దేవుడిగా ఉన్నాడు. మన చేతిలోకి వస్తేనే కదండి మనం కేర్ తీసుకోగలిగింది ఏదైనా కానీ. కాబట్టి మన ఇంట్లో వస్తువు మనం కేర్ తీసుకోవాలంటే మన ఇంట్లో ఉంటేనే కదా ఆ వస్తువు. వేరే వాళ్ళ చేతిలో ఉండి మనం కేర్ తీసుకోవాలంటే ఎలా తీసుకుంటాం? కాబట్టి మా దేవుని చేతిలోనికి మనం పోతే ఆయన కేర్ తీసుకుంటారు. కాబట్టి ఆయన కాపాడుతారు, కంచె వేసి అసలు శత్రు ముట్టకుండా చేస్తాడు. కాబట్టి ఆ విధంగా మనల్ని మనం ఆయనకి సమర్పించుకుందాం. మనకు కలిగింది ప్రభు కాపాడమని మనం చెప్దాం. రండి కొంచెం ముందుకెళ్తే యెషయా గ్రంథం ఇరవై ఏడు మూడులో మనం చూస్తే అక్కడ అంటాడు, ఎవడును దాని మీదికి రాకుండానట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాడు. దివారాత్రము కాపాడేటువంటి దేవుడుగా ఉన్నాడు. కునుకక కాపాడేవాడు దివారాత్రము కాపాడేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇవి వాగ్దానాలుగా నువ్వు తీసుకోవాలి.
మనం వాగ్దానాలుగా తీసుకొని వాగ్దానాలు ఎత్తిపట్టి మనం ప్రార్థన చేయవలసినటువంటి వారంగా ఉన్నాం. మన కోసం, మన బిడ్డల కోసం, అనేకుల కోసం వాగ్దానంగా కాపాడమని ప్రార్థన చేసేటువంటి వారంగా. ఆయన ఖచ్చితంగా మేలు చేసే దేవుడు అండి, కాపాడే దేవుడైనా, మనల్ని నాశనం చేసే దేవుడు, మనల్ని శపించే దేవుడు కానే కాదు. ఆయన ఆయన కాపాడే దేవుడిగా ఆయన ఉన్నాడు. మనం ఒకసారి ఇశ్రాయేలు జీవితంలో మనం చూస్తే ఇశ్రాయేలు దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. ఇశ్రాయేల్ని ఐగుప్తు దేశంలో నుంచి బయటకు తీసుకొచ్చేటప్పుడు వాళ్ళకి ఎర్ర సముద్రం అడ్డొచ్చింది కదా, అందరికీ తెలుసు కదా. మరి వెనక ఏమొస్తుంది? వెనక సైన్యం వస్తుంది. అప్పుడు ఏం చేశారు వీళ్ళు? చాలా భయపడిపోయినారు. ఇక్కడికి వచ్చి మేము అరణ్యంలో చచ్చిపోవాల్సి వస్తుంది ఏంటి అని పెద్దగా కేకలు వేసి ఏడుస్తున్నారు. మోషే మీద, అహరోను మీద సణుగుతున్నారు, గొణుగుతున్నారు, వాళ్ళని కొట్టాలని కూడా చూస్తున్నారు. అప్పుడు ఆ సమయంలో మోషే దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు, మోషే ఎందుకు అలా ప్రార్థన చేస్తున్నావు, నన్ను అడుగుతున్నావు, సాగిపో అన్నాడు. ప్రభువా చూడు వాళ్ళంతా ఎంత బాధపడుతున్నారు అంటే సాగిపో అనని. అప్పుడు ఏం చేశాడంటే దేవుడు వాళ్ళ మేఘస్తంభం అగ్నిస్తంభంగా ఉండి నడిపించే దేవుడు ఏం చేశాడంటే వాళ్ళకి ముందుండి మేఘస్తంభంగా నడిపించే ఆ మేఘము ఈ యొక్క ఇశ్రాయేలులకి వాళ్ళు ఎప్పుడైతే ఐగుప్తీయులు ముందుకొచ్చారో, వాళ్ళని సమీపించబోయారో, ముందు నడుపుతున్నటువంటి ఈ మేఘము వారికి మధ్యలోకి వచ్చేసింది. మధ్యలో ఇశ్రాయేలులకి ఇక్కడ వెలుగ్గా ఉంది. ఆ మేఘస్తంభమే వెనకున్నటువంటి ఐగుప్తీయులకు చీకటి అయిపోయింది. చీకటి కలుగజేశాడు. ఒకే మేఘమే, దేవుడే మనకు తోడుగా ఉంటాడు ఎప్పుడైనా కానీ. ఒక కష్టము నష్టం వచ్చినప్పుడు సణగొద్దు, గొణగొద్దు, దేవుని మీద నిందలు మోపొద్దు, నీ యొక్క సేవకుల మీద నిందలు మోపొద్దు, ఎవరి మీదంటే వారి మీద నిందలు మోపటం నేర్చుకోవద్దు. మనం ఏం చేయాలంటే ఓపికగా దేవుని దగ్గర మనం ప్రభువా ఇదిగో నా కష్టం వచ్చింది, నష్టం వచ్చింది ప్రభువా, దేవుని దగ్గర మోకరించి కేకలు వేయి దేవుని దగ్గర, దేవుడు కాపాడి మార్గము చూపించేటువంటి వాడుగా ఈ సముద్రమును చేల్చి వారికి మార్గము చూపించాడు ఇశ్రాయేలుకి. ఆ వీళ్ళు ఈ దరి నుంచి అద్దరికి పోయేంత వరకు కూడా వాళ్ళకి వెలుగ్గా ఉన్నాడు దేవుడు. యువతలు ఉన్నటువంటి ఈ యొక్క ఐగుప్తీయులకు ఏం చేశాడంటే ఇదే యొక్క మేఘము వీళ్ళకి చీకటి కలుగ చేసి కన్ఫ్యూజ్ చేసేసాడు దేవుడు. కాబట్టి వీళ్ళకి దారి కనిపించలా, కానీ ఇశ్రాయేలుకు దారి కనిపించింది. నువ్వు యేసు ప్రభు ద్రాక్ష తోటలో నువ్వు నాటబడినటువంటి వాడవుగా దానవుగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు నీకు దారి చూపిస్తాడు. శత్రువుకు చీకటి కలుగ చేసి ఏమాత్రము కూడా వాళ్ళు ఆ ముందుకు రాకుండా, వాళ్ళని టచ్ చేయకుండా, వారిని మీద పడకుండా, వారికి అపాయము కలగకుండా దేవుడు అక్కడ వాళ్ళకి చీకటి చేసి కన్ఫ్యూజ్ చేసేటువంటి వాడిగా ఉన్నాడు.
ఏ శత్రువు కూడా నీ మీద పడడు. నువ్వు నిజంగా ఈ విషయాలను అర్థం చేసుకోగలిగితే మన దేవుడు ఎంత శక్తివంతుడో నీ ప్రాక్టికల్ లైఫ్లోకి వస్తుంది. నీకు ఈ అనుభవంలోనికి తీసుకో. దేవుడు ఎప్పుడు కూడా అందుకే అంటాడు, వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయ. వాగ్దానం ఇచ్చిన వాడు వాగ్దానం నెరవేర్చే దేవుడు. ఆయన కునుకక కాపాడే దేవుడు. ఏ శ్రమలో ఉన్నా ఆ శ్రమలో దేవుడు తప్పించేటువంటి వాడు. నీ అపాయాన్ని బట్టి ఇశ్రాయేలులో వారికి వేదన, దేవుడు ఇక్కడ సముద్రం ఇచ్చాడు, మాకు దారి లేకుండా చేశాడు అని వాళ్ళు గొణుగుతున్నారు. కానీ దేవుడు అప్పుడు కూడా సహించి ఏం చేశాడంటే వారికి దారి చూపించినటువంటి వాడిగా ఉన్నాడు. నీకు దారి చూపించేటువంటి వాడు. ఒకవేళ నువ్వు సనిగినా గొణిగినా ఆయన ఏమాత్రం నీ మీద కోపట్టల్లా, నీ దగ్గరే ఉన్నాడు. కునుకక కాపాడటానికి రెడీగా ఉన్నాడు ఆయన. ఒక్క కేక పెట్టు, దేవా తండ్రి నీకు సహాయకరంగా ఇదిగో సేవకులను పెట్టాడు. నీకోసం సేవకులు ఎంతగానో ప్రార్థించేటువంటి వారిగా ఉన్నారు. నీ పక్షంగా మోషేలాగా ప్రార్థించి నీకు కలిగినటువంటి ఆపదలను అన్నీ కూడా దేవుని దగ్గర చెప్పేటువంటి వారిగా ఉన్నారు. వారిని ప్రేమించేటువంటి వారిగా ఉన్నావా? నీ సేవకులను ప్రేమిస్తున్నావా? లేకపోతే వారిని దూషణ మాటలు పలుకుతూ నీ ఇష్టం వస్తే ప్రేమిస్తావు, నీ ఇష్టం లేకపోతే వారిని దూషణ పలుకుతావు. దేవుడు మాట్లాడుతుండగా దేవుడు మాట్లాడుతుండగా నువ్వు సరి చేసుకుంటావా? దేవుని అభిషేకం పొందిన వారి మీద ఎవ్వరి మీద నువ్వు నింద మోపద్దు. ఏమాత్రము కూడా వారి మీద సడగొద్దు, గొణగొద్దు. దానికి తగినటువంటి ప్రతిఫలం పొందాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితి నుంచి ఒకవేళ తప్పిదం చేస్తున్నావేమో, ఒకవేళ పాపం చేస్తున్నావేమో, నువ్వు సరి చేసుకుంటావా? నీ సేవకులను ప్రేమించటం నేర్చుకుంటావా? నీ యొక్క కాపులను ప్రేమించటం నేర్చుకుంటావా? మేలు కలుగుతుంది. వాళ్ళు దేవుని దగ్గర మోషే అడ్డుపడినప్పుడు సముద్రము చీలిపోయింది. ఎవరి కోసం? మోషే ఒక్కడు దాటటాని కోసమా? కాదు సుమా, లక్షల జనాంగము కోసం దేవుడు మోషే ప్రార్థన విన్నాడు. లక్షల జనాంగమైనటువంటి ఇశ్రాయేలులో ఆ సముద్రమును దాటిపోయినట్టుగా మనం చూస్తాం. నీ యొక్క క్షేమం నిమిత్తం ప్రార్థించే వాళ్ళు ఉన్నారు. వారిని ప్రేమించేటువంటి బిడ్డగా నువ్వు ఉన్నావా? రండి, ఇంకోసారి మనము దావీదు విషయాన్ని మనం చూసినట్లయితే దావీదు విషయంలో చూడండి, రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చూస్తే ఇక్కడ నాతాను మరి ప్రవక్త ద్వారా దావీదుతో మాట్లాడుతున్నటువంటి విషయాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి నువ్వు సేవకుడగు దావీదుతో ఇలాగ చెప్పుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఇశ్రాయేలును నా జనుల మీద అధిపతిగా నిన్ను నియమించి తిని అంటున్నాడు. దావీదు గొర్రెల కాపరి, గొర్రెల కాచుకునేటువంటి వాడిని తీసుకొచ్చి ఒక రాజుగా చేశాడు దేవుడు.
చూడండి, తొమ్మిదో వచనం అక్కడ చూస్తే, నువ్వు పోవు చోట్ల నెలను నీకు తోడుగా ఉండి నీ శత్రువులనందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగ చేసి అన్నాను. ఈ మాట భలే ఉంటుందండి. ఎక్కడున్నాడండి దావీదు? ఎక్కడ? అరణ్యములో గొర్రెల కంపు కొడతా, వాసన వస్తా, అరణ్యములోని తను ఏ బెడ్ ఉంటుందండి అక్కడ బెడ్ మీద పడుకోవడానికి? నేల మీద పడుకుంటూ, ఎక్కడ పడితే అక్కడ పడుకుంటూ, గొర్రెల మధ్యలోనే వాటిని ఏదైనా చిన్న గొర్రె పిల్ల ఉంటే మీద వేసుకొని గొర్రెల వాసన వస్తూ అలా బ్రతికినటువంటి దావీదుని దేవుడు ఏం చేశాడో తెలుసా? పిలిచి అక్కడి నుంచి ఘనులైన వారికి కలిగేటువంటి పేరును దావీదుకి ఇచ్చాడు. నీవు కూడా ఒకవేళ ఫీల్ అవుతున్నావా, నాకు జీవితంలో ఎంత పేదరికంలో ఉన్నాను అని అనుకుంటున్నావా? నేను ఈ విధంగా ఇంత దీనస్థితిలో ఉన్నాను అనుకుంటున్నావా? దీనుడైనటువంటి నీ కుటుంబం కోసమే దేవుడు వచ్చాడు. నిన్నే పిలుస్తున్నాడు దేవుడు, నీ కుటుంబాన్ని పిలుస్తున్నాడు దేవుడు. దావీదును పిలిచిన దేవుడు ఈ దినమున నిన్ను పిలుస్తున్నాడు దేవుడు. దీనత్వము కలిగినటువంటి ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనులైన వారిని ఆయన హెచ్చించేటువంటి వారుగా ఉన్నారు. హల్లెలూయా. నువ్వు దీనత్వము కలిగి దేవుని దగ్గర ఉన్నావా? ద్రాక్ష తోటలో నాటబడిన మొక్కగా నువ్వు ఉన్నావా? అయితే ఎప్పుడు కూడా దేవుడు నిన్ను కాపాడుతూనే ఉన్నాడు. ప్రతి నిమిషము కాపాడుతూనే ఉన్నాడు. నీరు కడుతూనే ఉన్నాడు. నీరంటే ఏంటి? వాక్యం అండి. వాక్యముతో మాట్లాడుతూనే ఉన్నాడు నీతో దేవుడు. ఇక్కడ దావీదు గొర్రెలు కాసుకుని కంపు కొడుతున్న దావీదును తీసుకొచ్చి రాజవస్త్రములను ధరింపచేసి లోకంలో లేనటువంటి ఘనులైన వారికి సమానంగా దేవుడు దావీదుకు పేరు కలగచేశాడు, ఘనత కలగచేశాడు. అలాంటి స్థితిలో నీవు రావాలనుకుంటున్నావా? మా స్థితి దేవుడు నాకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆరు మంది పిల్లలు ఎంత దీనమైన స్థితిలో ఉండేవాళ్ళమో మేమైతే. మా నాన్న జీతము అంతా కూడా దేవుని కోసం పెడుతూ చిన్న మొత్తం మాత్రమే ఇంట్లో పెట్టేవాడు. నేను సాక్ష్యం కూడా చెప్పాను. అయితే ఎంత దీనమైన స్థితిలో ఉన్నటువంటి మా కుటుంబాన్ని దేవుడికి మేము మొదటి స్థానం ఇచ్చి దేవునికి మేము ఘనపరిచాము. అంతగా ఆరు మంది బిడ్డలను కూడా దేవుడు ఘనపరిచాడు. హల్లెలూయా. ఎంత మంచి దేవుడో తెలుసా? కొద్దిగా ఓపిక పట్టు, దేవునికి ఇవ్వవలసిన ఘనతను దేవునికి ఇవ్వు, దేవుడు నీకిచ్చే ఘనతను దేవుడు నీకు ఇస్తాడు. ఈ లోకంలో ఉండగానే అది జరుగుతుందండి. ఈ లోకంలో ఉండగానే దావీదుకి అంత ఘనత వచ్చింది.
కాబట్టి నీకు కూడా అలాంటి ఘనతను దేవుడు ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. మరొకసారి ఎనభై తొమ్మిదవ కీర్తన ఎనభై నాలుగవ వచనం చూస్తే, విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును అని రాయబడింది. దేవుడు మన కొమ్మును హెచ్చించేటువంటి వారిగా ఉన్నారు. కేవలం ఆయన కృపను బట్టి మనల్ని మనం తగ్గించుకుంటే ఆయన హెచ్చించేటువంటి వారిగా ఉన్నారు. ఆయన సన్నిధిలో కూర్చుంటే హెచ్చించేటువంటి వారిగా ఉన్నారు. నాకేమి లేదని నువ్వు ఇష్టానుసారంగా లోకంలో తిరిగితే, దేవుడి చేతిలో తోటలో నాటబడినాను అంటే ఆ మొక్క ఎండిపోతుంది, నీరు కట్టకపోతే ఎండిపోతుంది అది. కాబట్టి నువ్వు తోటలో నాటబడినాను క్రైస్తవులమని చెప్పుకుంటూ నువ్వు ఆ తోటలో నాటబడకుండా నువ్వు నీరు కట్ట దేవుని చేతి కిందకి రాకపోతే ఎండిపోతావు. కాబట్టి అలాంటి స్థితి లేకుండా దేవుడు అంటున్నాడు, దేవుడు కాపాడేటువంటి దేవుడు అంటున్నాడు. ఇక్కడ మనం చూస్తే మరి ముప్పై ఎనిమిదవ వచనము చూసినట్లయితే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇట్లు సెలవిచ్చి ఉండి నీవు మమ్మను విడనాడి విసర్జించి ఉన్నావు, నీ అభిషక్తుని మీద నువ్వు అధిక కోపము చూపించి ఉన్నావు అంటాడు. నలభై వచనంలో అతని కంచెలన్నీ నువ్వు తెగ్గొట్టి ఉన్నావు, అతని కోటలు పాడు చేసినవి ఎందుకు? ఎంతగా ప్రేమించి ఇంతగా హెచ్చించి ఇంత చేస్తే నువ్వు ఎందుకు ఆ విధంగా చేసావు నాయనా అని మళ్ళీ తిరిగి దావీదు ప్రశ్న వేస్తున్నాడు. అక్కడ కొన్ని జరిగినాయి, దావీదు పరిగెత్తిపోవాల్సి వచ్చింది. ఎందుకు ఆ విధంగా జరిగిందంటే అక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. ముప్పై ముప్పై ఒకటి వచనంలో, అతని కుమారులు నా ధర్మశాస్త్రం విడిచి నా న్యాయ విధులను ఆచరింపని ఎడల, వారు నా కట్టలను అపవిత్రపరిచిన ఆజ్ఞలు గైకొనని ఎడల ఎడల ముప్పై రెండవ వచనంలో, నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషము దెబ్బలతోనూ నేను వారిని శిక్షించెదను అంటున్నాడు. ఈ వాక్యాలు ధ్యానం చేయండి. అంతగా ఆశీర్వదించిన దేవుడు ఎందుకు ఆ విధంగా శిక్షిస్తున్నాడు? న్యాయంగానే శిక్షిస్తున్నాడు. నువ్వు తప్పిపోకూడదని శిక్షిస్తున్నాడు. నువ్వు ఆ శిక్షలో ఉన్నావా? ఒకవేళ ఉంటే ఈ దినం సరి చేసుకుంటావా? దేవుని తోటలో నాటబడి ప్రతి క్షణము నీరు కట్టేటువంటి రీతిలో నువ్వు ఉంటావా? ఆయన చేతి కింద వస్తావా? నీకోసం నేను ప్రార్థన.